ప్రశ్నలు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉంచాడు. దేవుని మీద విశ్వాసము లేకపోతే జరిగే నష్టం ఏంటి? దేవుని మీద విశ్వాసం ఉంచితే జరిగే ఆశ్చర్య కార్యాలు ఏంటో రెండు ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడతాను. ఇక నుంచి నష్టపోవాలి అనుకున్న వారు విశ్వాసం ఉంచొద్దు. లేదు, నేను నష్టము చూడకూడదు, ఇక నుంచి అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఆశీర్వాదము చూడాలి, రెండంతల దీవెనలు చూడాలి, రెండంతల ఆత్మను పొందుకోవాలి, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆశ్చర్య కార్యాలు నేను చూడాలి అనుకున్నవారు జాగ్రత్తగా ఇకపై విశ్వాసములో స్థిరపడుదురుగాక. ఆమేన్ చెప్పండి ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము 33వ వాక్య భాగాన్ని మనం చదువుకుంటున్నాం. Deuteronomy chapter 1, let us read verse 33. 3వ వచనం. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయము.
రాత్రి అగ్నిలోను
రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన
పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు
మీ దేవుడైన యెహోవా యందు
మీరు విశ్వాసముంచలేదు.
మీరు ఏముంచలేదట? విశ్వాసం ఉంచలేదు.
కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని
కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి
బహుగా కోపపడి నేను మీ పితరులకిచ్చెదనని
నేను మీ పితరులకు ఇచ్చేదనని
ప్రమాణము చేసిన ఈ మంచి దేశమును
ప్రమాణము చేసిన ఈ మంచి దేశమును
ఈ చెడ్డతరము వారిలో యెఫున్నే కుమారుడైన కాలేబు తప్ప
యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడునూ చూడడు.
మరి ఎవడునూ చూడడు.
ఆ తర్వాత 37వ వచనం, మరియు యెహోవా మిమ్మును బట్టి నా మీద కోపపడి నీ పరిచారికుడగు నూను కుమారుడైన యెహోషువ దానిలో ప్రవేశించును గాని నీవు దానిలో.
అతడు నీ నీవు ప్రవేశింపవు.
ఇక నా వైపు చూడండి. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనుడైన మోషే, ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళందరూ కూడా ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి వెళ్తూ ఉన్నారు. మధ్యలో కొన్ని కొన్ని అవిధేయతమైన కార్యాలు జరిగాయి, దేవునికి అయిష్టమైన పనులు జరిగాయి, దేవుని దుఃఖపరిచే విషయాలు జరిగాయి, దేవుని కన్నీళ్లు తెప్పించే విషయాలు జరిగాయి, దేవుణ్ణి బాధ పెట్టే సంఘటనలు జరిగాయి. అటువంటి సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని తెలుసా? మోషే, ఇశ్రాయేలు ప్రజలారా వినండి, ఎంతవరకు రాత్రివేళ అగ్నిస్తంభమై పగటి వేళ మేఘస్తంభమై మీ ముందర నడిచాను. నడిచాడా లేదా దేవుడు? ఇశ్రాయేలు ప్రజలు రాత్రివేళ అందుకే బైబిల్లో అంటాడు, రాత్రివేళ కలుగు భయముకైనను పగటి వేళ ఎగురు బాణముకైనను చీకటిలో సంచరించు తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు. ఎందుకు ఆ మాట రాశాడంటే నిజంగా ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఆ మాటలు నెరవేర్చాడు.
రాత్రి వేళ వాళ్ళకి అగ్నిస్తంభముగా దేవుడు నడిచాడు. పగటి వేళ దేవుడు మేఘస్తంభముగా దేవుడు నడిచాడు. వారు ప్రయాణమే నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే వారి పైన ఏమొచ్చిందట? మేఘం వచ్చిందట. మేఘము వారిని ఆవరించిందట. మేఘము బయలుదేరుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి ఉన్నారట. మేఘం ఎక్కడైతే ఆగిందో ప్రజలు ఆగారు. మేఘం బయలుదేరినప్పుడు ప్రజలు బయలుదేరారు. వీళ్ళని మేఘం నడిపించింది. రాత్రి వేళేమో అగ్నిస్తంభముగా దేవుడు నడిపించినాడు వీళ్ళని. కృతజ్ఞత లేని మనుషులు. ఆహారం లేకపోతే అయ్యా ఆకలైతుంది ప్రభు అంటే మోకాళ్ళ కంటే ఎత్తు పూరేళ్ళను దేవుడు కురిపించాడు. మన్నాను దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు. మరి తిన్నాం కదా, ఆహారం అయిన తర్వాత మరి దాహం అవుతా ఉంది, నీళ్లు కావాలంటే బండను దేవుడు బద్దలు చేస్తే ఏమొచ్చాయి వాళ్ళకి? జీవజల నదులు బయలుదేరాయి. వాళ్ళకి లోటంటూ ఏది లేదు. దేవుడు విస్తారముగా ప్రజలకు ఇచ్చాడు. కానీ ఈ ప్రజలు దేవుని మీద ఏముంచలేదట? విశ్వాసం ఉంచలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అద్భుతాలు జరిగించే దేవుని మీద విశ్వాసం ఉంచలేదు. ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుని మీద విశ్వాసం ఉంచలేదు. వారిని నడిపించే దేవుడి మీద విశ్వాసం ఉంచలేదు. దేవుడు వారికి ముందు నడిచాడట. దేవుడు వారికి ముందు నడిచి వారి సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, ప్రతికూలమైన వాతావరణంలో దేవుడు వారికి సహాయకుడిగా నిలిచాడట. ఆపదలు వచ్చినప్పుడు ప్రజలను ఆదుకున్నాడు దేవుడు. కానీ ప్రజలు దేవుని మీద ఏముంచలేదు. ఈ రాత్రి నీ జీవితం కూడా ఇలానే ఉంది కదా. కొన్నిసార్లు దేవుడు నీ కుటుంబాన్ని రాత్రింబగళ్ళు కాపాడుతూ ఉన్నాడు. నీ సంతానాన్ని దేవుడు రాత్రింబగళ్ళు పోషిస్తూ ఉన్నాడు. అయ్యా తినడానికి గతి లేదు అని చెప్పుకుంటున్న రోజుల్లో ఈనాటికి దేవుడు విస్తారముగా నిన్ను దీవించి ఉన్నాడు. అయ్యా మా బ్రతుకులు ఎట్లా బాగుపడతాయి అనుకుంటున్న సమయంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. మహా అభివృద్ధి నీకు ఇచ్చాడు దేవుడు. ఆరోగ్యం లేక హాస్పిటల్ తిరిగి కొన ప్రాణముతో రేపో మాపో చచ్చిపోతాం అనుకున్న స్థాయిలో కూడా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను బ్రతికించాడే దేవుడు. ఆ దేవుని మీద ఈ రాత్రి నీకు విశ్వాసం ఉందా? ఆ దేవుని మీద ఈ రాత్రి నీకు నమ్మకం ఉందా? ఆ దేవుణ్ణి ప్రతి క్షణము ప్రార్థిస్తున్నావా? ఇశ్రాయేలు ప్రజల జీవితం ఎలా ఉందో తెలుసా? అద్భుతాలు పొందుకున్నాక దేవుణ్ణి మర్చిపోయారట. ఎవరిని మర్చిపోయారట? అమ్మ చెప్పాలి, ఎవరిని మర్చిపోయారట? అద్భుతాలు పొందుకున్నాక ఎవరిని మర్చిపోయారు? ఎంత దౌర్భాగ్యమైన బుద్ధి అండి వీళ్ళది. అద్భుతాలు వచ్చేంతవరకేమో ఎవరు కావాలా? దేవుడు కావాలి, దైవజనుడైన మోషే కావాలి, అతని ప్రార్థన కావాలి. అద్భుతం జరిగిన తర్వాత వీళ్ళు యేసయ్యను మర్చిపోయి పోత పోసిన వాటిని తయారు చేసుకుని వాటిని బంగారముతో పొదిగించి వాటిని ఆరాధన చేయడం ప్రారంభించారు. కృతజ్ఞత లేని జనం వీళ్ళు.
కొన్నిసార్లు మన జీవితంలో కూడా అలానే ఉంది. ఆశీర్వాదాలు పొందుకున్నంత వరకు దేవుని చుట్టూ బాగానే తిరుగుతాం. తీరా దేవుడు ఆశీర్వదించాక, ఆరోగ్యం ఇచ్చాక, సంపదలు ఇచ్చాక, ఐశ్వర్యం ఇచ్చాక కొన్నిసార్లు దేవుని వదిలిపెట్టట్లేదా? సంఘాన్ని మర్చిపోవట్లేదా? సేవకుని వదిలిపెట్టట్లేదా? దేవునికి దూరం అయిపోవట్లేదా? ఆదివారం మందిరం మానేయట్లేదా? అంతకుముందేమో ఆదివారం క్రమంగా మందిరానికి వస్తూ ఉన్నావు, క్రమంగా ప్రార్థన చేసేవాడివి, ప్రార్థన చేసేదానివి. ఎప్పుడైతే దేవునిని విస్తారంగా దీవించాడో అప్పుడు ఒక పేరు పెట్టేశావు, ఏమని? I'm busy. నేను ఎలా ఉన్నాను చెప్పండి? I'm busy, do not disturb me. వాట్సాప్లో పెడతా ఉంటారు కదా బయో, ఏమంటారు చెప్పండి? I'm busy, do not disturb. ఏం చేయొద్దు? డిస్టర్బ్ చేయొద్దు. ప్రపంచంలో నువ్వు బిజీ అనుకోవద్దు, నీకంటే బిజీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉద్యోగాలకి, వ్యాపారాలకి, చేతి పనులకి సెలవులు పెట్టుకొని మరి ఏం చేస్తున్నారు చెప్పండి? ఆదివారం మందిరాలకి వస్తున్నారు. ఈ రోజుల్లో గొప్ప గొప్ప సంఘాలు కనపడుతున్నాయి కదా, దాంట్లో పరిచర్య చేసే వాళ్ళు ఎవరో తెలుసా? ఇటువంటి పరిచర్య చేసే వాళ్ళు ఎవరో తెలుసా? సేవకులు తోడుగా ఉండే వాళ్ళు ఎవరో తెలుసా? కెమెరాలు లైవ్లో ఈ యొక్క పిఎస్ సిస్టమ్ పెట్టే వాళ్ళు ఎవరో తెలుసా? మామూలు కాదు, లక్షల రూపాయలు సంపాదిస్తున్న వాళ్ళు. ఆదివారం సెలవు పెట్టుకొని, మొన్న ఒక బ్రదర్ నాకు గెలిచాడు పెట్రోల్ బంకులో. అంటున్నాడు, బ్రదర్ నేను అన్నాను, ఏంటండి రావచ్చు కదా, మమ్మల్ని మర్చిపోయావా అంటే అంటున్నాడు, రావటం ఏంటి, మా ఉద్యోగాలు ఖాళీ చేసుకొని కూడా ఏం చేస్తాం మేము, వస్తాం, రావాలని మాకు ఆశగా ఉంది అంటున్నాడు. ప్రైజ్ లార్డ్, దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. ఈరోజు 25,000 దేవుడు నీకు ఇస్తేనే I'm busy అండి అని చెప్పి మందిరం మానేసిపోతున్నావు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు ఆదివారం చెప్పండి? దేవుని కొరకు ఖాళీ చేసుకొని, దేవుని కొరకు ఖాళీ చేసుకొని వస్తున్నారు. చూడండి, బిజీ అంటే అర్థం ఏంటి? ఒకసారి చెప్పాను గుర్తుందా మీకు? చెప్పాను గుర్తుందా? చదవండి, ఎల్ఈడిలో కనపడుతుంది కదా, చదవండి ఒకసారి. బిజీ అంటే BUSY, buried under Satan yoke అంటే అర్థం ఏంటి? సాతాను కాడి కింద సమాధి చేయబడుట. బి ఫర్ బరీడ్, బరీడ్ అంటే సమాధి చేయబడటం. యు అంటే అండర్, కింద. ఎస్ అంటే అర్థం ఏంటి? సాటన్, సాతాను. ఇంగ్లీష్లో సాటన్, హిందీలో షేతాన్ చెప్పండి, తెలుగులో సాతాను మనం అనుకుంటాం. ఆ తర్వాత వై అంటే ఏంటి చెప్పండి? యోక్, యోక్, కాడి. ఇప్పుడు దీన్ని కలిపి మనం చదువుకుంటే అర్థం ఏంటో తెలుసా? బరీడ్ అండర్ సాటనిక్ యోక్, సాతాను కాడి క్రింద ఏం చేపట్టం? ఈరోజు నాకు ఆ సమాధులు వద్దయ్యా, నాకు మంచి సమాధులు దేవుడు తయారు చేశాడు. తర్వాత ఆ సమాధి తర్వాత దేవుడు పరలోకం కూడా నా కోసం సిద్ధపరిచాను. వారు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఏ ఒక్కరు కూడా ఈ సమాధిలో ఉండడం దేవునికి ఇష్టం లేదు. బిజీ బిజీ అని దేవుని మందిరం మానేస్తున్నావేమో, విజ్ఞాపన ప్రార్థన మానేస్తున్నావేమో, కుటుంబ ఆశీర్వాద కూడికలు మానేస్తుంది. ఎందుకు ఇవన్నీ పెట్టేస్తామని చెప్పండి? ఉత్తిగా కాదు, మీ కుటుంబాలు దీవించబడాలని కుటుంబ ఆశీర్వాద ప్రార్థన, మీ కుటుంబాలు దీవించబడ్డానికి కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన ఎందుకయ్యా? విజ్ఞాపన చేయడానికి. ఎవరి కోసం? నా కోసం తర్వాత చేద్దురు, కానీ మీ బాధల కోసం, మీ కష్టాల కోసం, మీ శ్రమల కోసం ప్రార్థన చేసుకోండమ్మా అంటాం కూడా పాపమేనా? అరే వచ్చి ఎప్పటి నుంచో ఏడుస్తూ ఉన్నావు, అదే దేవుని సన్నిధిలో ఏడవరాదు అని చెప్పి విజ్ఞాపన ప్రార్థన పెడితే దీన్ని కూడా మానేస్తున్నావు. ఆదివారం ఒక గంట వాక్యం వింటే సరిపోదు, అది అప్పుడే పోయింది. 1980sలో 1980 ఆ శతాబ్దంలోనే అయిపోయాయి. ఇప్పుడేంటో తెలుసా? ప్రతిరోజు వాక్యం కావాలి, ప్రతిరోజు నిత్యము ప్రార్థన కావాలి. నిత్యము ప్రార్థించే సమూహముగా, నిత్యము ప్రార్థించే గుంపుగా నువ్వు ఉండాలి. ఇప్పుడు మనం స్టైల్గా గంట సేపు ఆదివారం వచ్చి ఏం చేస్తున్నాం చెప్పండి? స్టైల్గా వచ్చి ఏం చేస్తున్నాం చెప్పండి? గంట సేపు కూర్చొని ఆఖరికి ఆశీర్వాద ప్రార్థన తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. ఆనాటి కాలంలో అలా లేదండి. ఆనాటి కాలంలో నిత్యము ప్రార్థన, నిత్యము అన్య భాషలు మాట్లాడే వాళ్ళట, నిత్యము దేవుని సన్నిధిలో ప్రవచనాలు చెప్పేవాళ్ళట, నిత్యము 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 ఎల్లవేళలా ప్రార్థన. ఎన్నడూ బిజీ అని చెప్పి దేవునికి దూరం అవ్వకండి. ఆ బిజీలోనే సాతాను ఉన్నాడు. ఆ బిజీలోనే సాతాను మిమ్మల్ని దేవునికి దూరం చేస్తాడు. ఆ బిజీలోనే నువ్వు నీకున్న కృపావరాలను, ఆత్మాభిషేకమును సాతాను దూరం చేస్తాడు. జాగ్రత్త. ఈ ఇశ్రాయేలు ప్రజలు కూడా బిజీ అయిపోయారట, దేవుణ్ణి మర్చిపోయారట, ఆయన ఔన్నత్యాన్ని మర్చిపోయారట. దేవుని మీద విశ్వాసం ఉంచడం ఏం చేశారు చెప్పండి? దేవుని మీద విశ్వాసం ఉంచడం ఏం చేశారు చెప్పాలి? ఏం చేశారు? మానేశారు. అప్పుడు జరిగిన విషయం ఏంటో తెలుసా? ఇద్దరు వ్యక్తులు మాత్రమే దేవుని మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచారు. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్దామా? ఎంతమంది విశ్వాసం ఉంచారు? ఇద్దరు మాత్రమే, ఓన్లీ 2 పీపుల్. వాళ్ళ పేర్లు చెప్పండి ఒకసారి. కాలేబు చెప్పండి, యెహోషువ. Caleb and Joshua, only 2 people. నుంచి 40 లక్షల మందికి పైగా ప్రజలు కనాను దేశానికి బయలుదేరితే ఐగుప్తు నుంచి ఇద్దరే కనాను దేశంలో చేరారంటే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు దేవుడు ఇద్దరికి మాత్రం అనుమతిచ్చాడు? క్షమించగలిగిన దేవుడే ఇద్దరికి మాత్రం ఎందుకు ఛాన్స్ ఇచ్చాడు, అవకాశం ఇచ్చాడు? మిగతా వాళ్ళని ఎందుకు కనానులోకి దేవుడు ప్రవేశింపనీయలేదంటే వాళ్ళు చేసిన పాపాలు అలా ఉన్నాయి, వాళ్ళు చేసిన తప్పిదాలు అలా ఉన్నాయి. ఒక తప్పిదం దేవుడు క్షమించాడు, 2 క్షమిస్తాడు దేవుడు, 3 క్షమిస్తాడు, 10 కూడా క్షమించాడు అనుకోండి, ఇంకంతకంటే ఘోరంగా ఉన్నారేమో బైబిల్లో. అందుకే వాళ్ళు కనానులోకి ప్రవేశించలేకపోయారు. విశ్వాసం ఉంచకపోతే కనాను లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఏం లేదు చెప్పండి? విశ్వాసం ఉంచకపోతే ఏం లేదు మనకి, కనాను లేదు. విశ్వాసం ఉంచిన వారికే కనాను దేశం. ఆత్మీయ జీవితంలో విశ్వాసంలో బలంగా ఉన్నవారికి, ఆధ్యాత్మికమైన జీవితంలో విశ్వాసం నిలకడగా ఉన్నవారికి, ఆత్మీయ జీవితంలో విశ్వాసంలో స్థిరముగా నిలబడిన వారికి విశ్వాసమే నా పునాది, విశ్వాసమే నా యొక్క ధ్యేయం, విశ్వాసమే నా యొక్క లక్ష్యం, విశ్వాసమే దాని కొరకే నేను పోరాడుతున్నాను, విశ్వాసములోనే ఎదుగుతున్నాను అన్నవారికే కనాను దేశం దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు. ఎవరు దేవుని రాజ్యానికి వెళ్తారు? ఎవరు శాంతి సమాధానము కలిగిన దేశములో ఉంటారు? ఎవరు నెమ్మది కలిగిన ప్రాంతములో ఉంటారు? ఎవరు ఆరోగ్యముగా ఉంటారు? ఎవరు ఆనందకరమైన దేశములో, పునాదులు కలిగిన పట్టణములో ఎవరు స్థానాన్ని సంపాదించుకుంటారు అంటే ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, కష్టమైన నిష్ఠురమైన, ఏదేను అయినా ఎడారి అయినా, కన్నీరు అయినా దుఃఖమైన, ఆనందమైన సంతోషమైన ఏదైనా సరే నేను దేవుని కొరకు నిలబడతాను, యేసుక్రీస్తు ప్రభువే నా దేవుడు ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే కనాను దేశంలో అడుగు పెడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అంటే వీళ్ళు విశ్వాసము లేకపోవటం ద్వారా ఎక్కడికి వెళ్ళలేదు చెప్పండి? దేవుడు చెప్పాడు క్లియర్గా ఎవరెవరు వెళ్తారంటే కాలేబు, యెఫున్నె కుమారుడైన కాలేబు, ఆ తర్వాత నూను కుమారుడైన యెహోషువ, ఆఖరికి మోషే కూడా కనాను దేశంలోకి ప్రవేశించలేదు. తెలుసా మీకు ఈ విషయం? మోసెస్ కూడా వెళ్ళలేదండి. యెహోషువ కాలేబులు ఇద్దరు మాత్రమే స్వాధీనపరుచుకున్నారు. అక్కడ యెబూసీలు ఉన్నప్పటికీ కూడా, అనేక జాతి ప్రజలు ఉన్నప్పటికీ కూడా అక్కడ కొండను స్వాధీనపరుచుకొని ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ రాత్రి నీ జీవితంలో కూడా కనాను దేశంలోకి నువ్వు ప్రవేశించాలంటే దేవుని పట్ల ఏముండాలి నీకు? ఏంటా విశ్వాసము? ఏంటా విశ్వాసము? నేను ఈ లోకంలో కన్ను మూసిన తక్షణమే నా కొరకు నిత్యరాజ్యము ఉంది, నా కొరకు దేవుని రాజ్యము ఉంది. నేను కన్ను మూసిన తక్షణమే దేవుని రాజ్యం నేను ఉండబోతున్నాను అనే ఒక విశ్వాసం.
చాలామందికి ఒక అవిశ్వాసం, అసలు పరలోకం నిజంగా ఉందా అనేవాళ్ళు కూడా చాలామంది. నిజంగా దేవుని రాజ్యం ఉందానండి? ఉంటే నిజంగానే పరలోకం మాకు ఒకసారి చూపించవచ్చు కదా. మీకు ఒక విషయం తెలుసా? చాలామంది గొప్ప గొప్ప దైవ సేవకులట దర్శనంలో పరలోకానికి వెళ్ళారట. వాళ్ళ కొరకు కట్టబడిన గృహాలను కూడా వాళ్ళు ఏం చేశారట? చూశారట. Yes, Bible, whatever the Bible is telling us, it will be declared and it is sure, absolutely truth what is written in the Bible. బైబిల్లో రాయబడిన ప్రతి మాట అది నిజము, సత్యము అని నమ్మటమే నిజమైన విశ్వాసం. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. రెండో విషయం వరకు వస్తాను చూడండి. విశ్వాసము ఉంచితే జరిగే కార్యాలు ఏంటి? రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయము. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయము 5వ వాక్య భాగాన్ని ఒకసారి మనం చదువుకుంటున్నాం.
అతడు ఇశ్రాయేలీల దేవుడైన
రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయం 5వ వచనం. అతడు ఇశ్రాయేలీల దేవుడైన
యెహోవా యందు విశ్వాసముంచినవాడు.
ఏముంచాడట? యెహోవా యందు విశ్వాసముంచిన వాడు.
అతని తరువాత వచ్చిన
అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒక్కడును లేడు.
యూదా రాజులలోను అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఇతను దేవుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉంచాడట. దేవుని పట్ల పరిపూర్ణమైన నమ్మకం ఉంచాడట. ఏముంచాడు చెప్పండి? పరిపూర్ణమైన విశ్వాసము, పరిపూర్ణమైన నమ్మకము దేవుని పట్ల ఉంచాడు. ఇతనికి జరిగిన కార్యం ఏంటో తెలుసా? మనం చాలా జాగ్రత్తగా 6వ వచనం ఒకసారి మనం చదువుకుంటే,
అతడు
ఏడవ వచనం, కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను.
యెహోవా అతనికి తోడుగా ఉండు.
మొదటిగా యెహోవా అతనికి తోడుగా ఉండెను.
తాను వెళ్ళిన చోటనెల్లా
తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను.
అతడు జయము పొందెను.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. అతడు వెళ్ళిన చోట ఏం పొందాడట? దేవుడు అతనికి ఎలా ఉన్నాడట చెప్పండి అమ్మా? దేవుడు అతనికి ఎలా ఉన్నాడు? ఎందుకు తోడుగా ఉన్నాడు దేవుడు అతనికి? అయ్యా నాకు తోడుగా ఉండండి అయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు తోడుగా ఉంటాడా? విశ్వాసము, విశ్వాసము, విశ్వాసము. బైబిల్లో మనం చదువుకున్నాం కదా, అతని వంటి వాడు మరొకడు లేడు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎందుకు ఆ మాట రాశాడంటే అతనిలో ఉన్న విశ్వాసం అట మరి ఎవ్వరికీ లేదట.
దేవుని పట్ల అతను కలుగున్న విశ్వాసం ఏదైతే ఉందో, దేవుని పట్ల అతని కలుగున్న నమ్మకం ఏదైతే ఉందో, దేవుని పట్ల అతని కలుగున్న స్థిరమైన విశ్వాసం ఏదైతే ఉందో, అతని వంటి విశ్వాసం మరెవరికి లేదు. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, అతని వంటి వాడు మరొకడు. ఈరోజు అవిశ్వాసులు నీ గురించి ఈ మాట చెప్పగలరా? ఆమెకున్న విశ్వాసము చాలా గొప్పదండి. ఆ యవనస్తునికున్న విశ్వాసం చాలా గొప్పదండి. అతనుకున్న విశ్వాసం చాలా గొప్పదండి. ఆయన గారుకున్న విశ్వాసం చాలా గొప్పదండి. పలానా విశ్వాసికి, పలానా సంఘానికి వెళ్తున్న సంఘ సభ్యురాలకి, సంఘ సభ్యునికి ఉన్న విశ్వాసం చాలా గొప్పదండి. అతని వంటి వారు విశ్వాసములో మరొకరు లేరండి అని చెప్తున్నారా? లేదా ఆమెకు అసలు విశ్వాసమే ఉండదండి అంటున్నారా? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. కొంతమంది పొందుకునే సాక్ష్యం, మందిరానికి వెళ్తారు కానండి వాళ్ళకి ఏం తెలియదండి అంటారు. ఎందుకంటున్నారు అలా అవిశ్వాసులు అంటే, నిజంగా నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు కాబట్టి. మందిరానికి వచ్చి నేర్చుకునేవంతా కూడా మందిరంలో వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు తప్ప అవి లోకములో, కుటుంబములో, లోకస్తుల దగ్గర అది ఉపయోగించట్లేదు నువ్వు. వాక్యం సెలవిస్తూ ఉంది. అనేక మంది ప్రజలు అనుకుంటున్నారట, ఇతని వంటి వాడు విశ్వాసములో మరొకడు లేడో. విశ్వాసముంచడం మాత్రమే కాదు, అతని గురించి అద్భుతంగా రాస్తూ ఉన్నాడు. చూడండి ఒకసారి 5వ వచనము, 6వ వచనము,
అతడు యెహోవాతో హత్తుకొని
6వ వచనం, అతను యెహోవాతో హత్తుకొని
ఆయనను వెంబడించుటలో
ఆయనను వెంబడించుటలో వెనుతీయక
వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన
మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను.
ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను.
దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. అబ్బో, ఇతని గురించి చాలా పెద్ద బయోగ్రఫీ ఉందండి. ఎప్పుడు మనకు కనపడలేదు, కానీ ఈరోజు మధ్యాహ్నం నాకు దొరికాడు బైబిల్లో. ఆయన ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈ మాటలు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతుండే. ఏమంటున్నాడు చూడండి, అతడు యెహోవాని ఏం చేశాడట? ఏం చేశాడట? అతను యెహోవాని ఏం చేశాడట? దేవుణ్ణి ఏం చేశాడట? హత్తుకున్నాడట. అందుకే భక్తుడైన యోహాను గురించి దేవుడు అంటాడు, అతడు నా రొమ్మును ఆనుకొని జీవించాడు. యోహాను నా రొమ్మును ఆనుకొని జీవించాడు. అతను నా రొమ్మును ఆనుకొని బ్రతికాడు. అంటే నన్ను ఆనుకొని జీవించాడు, నన్ను హత్తుకున్నాడు. ఆయా సందర్భాల్లో గూగుల్లో చూస్తూ ఉంటాం, యూట్యూబుల్లో యేసుక్రీస్తు ప్రభు ఫోటో ఉంటుంది. చిన్న పిల్లలు ఏం చేస్తారు చెప్పండి? ఆయన్ని వెళ్ళి చెప్పాలి, వెళ్ళి ఏం చేస్తారు? హత్తుకునే గుణం. కొన్ని కొన్నిసార్లు పేరెంట్స్ని పిల్లలు హత్తుకుంటారు. హత్తుకునే ఒక గుణం. ఈరోజు ప్రభువుని ఆ గుణం నీ దగ్గర ఆశిస్తున్నాడు. నువ్వు ప్రభువుని హత్తుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. పిల్లలు పేరెంట్స్ని హత్తుకుంటారు కదా, పేరెంట్స్ పిల్లల్ని హత్తుకుంటారు కదా. ఆయా సందర్భాల్లో మ్యారేజ్ల్లో చెప్పాలి చెప్పాలి, ప్రమాణాలు చేయించేటప్పుడు నీ భార్యని హత్తుకొని నువ్వేం చేయాలి? ఆ తర్వాత దగ్గరకు వస్తే ఏం చేస్తారు? చేసి చేస్తారు.
అప్పటి వరకు ఏమంటారు చెప్పండి? హత్తుకొని జీవించాలి అని ప్రమాణం చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు చెప్పండి? దగ్గరకు వస్తే దెబ్బలు పడతాయి అంటారు. నిజమేనా? నిజంగా హత్తుకోవడం అంటే అదేనా? ప్రభువు ఆశిస్తున్న ఆశ మనుషులను హత్తుకోవటం కాదు, దేవుణ్ణి హత్తుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుణ్ణి ఏం చేయాలి? హత్తుకోవాలి, దేవుణ్ణి ఆనుకోవాలి. ఇతనిలో ఉన్న గొప్ప మనస్సు, గొప్ప హృదయము, దేవుణ్ణి ఆనుకునే హృదయము, దేవుణ్ణి హత్తుకునే హృదయము, దేవునికి సమీపముగా వచ్చే హృదయము, దేవునికి అందుబాటులో ఉండే హృదయము, దేవునికి అందుబాటులో ఉండే ఒక గొప్ప స్వభావము, హత్తుకునే హృదయము. ఈరోజు నీకు హత్తుకునే హృదయం, దేవుణ్ణి హత్తుకునే హృదయం నీకు ఉండాలి. దేవునికి సమీపముగా వచ్చే హృదయం నీకు ఉండాలి. దేవుణ్ణి ఆనుకునే హృదయం ఉండాలి. కొన్నిసార్లు దేవుని సేవకులంగా మేము కొంతమందిని ఆనుకోవాలి, కొంతమందిని దగ్గర తీసుకోవాలనుకుంటే వాళ్ళందరికీ వాళ్ళే ప్రేమను అర్థం చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారు. హత్తుకోనే హృదయము, దేవుణ్ణి ఆనుకోవాలి. ప్రతి సందర్భంలో, ప్రతి సమయంలో హత్తుకోవాలి, ఆనుకోవాలి. ఆ తర్వాత ఏమంటున్నాడు చూడండి, ఆయనను వెంబడించుటలో ఏం తీయట్లేదట?
వెనుక తీయక.
ఎవరిని వెంబడించడం చెప్పండి? ఇది చెప్పాలమ్మా, ఎవరిని వెంబడించడం? సినిమా హీరోలనా? చెప్పాలి చెప్పాలి, సినిమా హీరోలనా? లేకపోతే సీరియల్లో ఫేవరెట్ యాక్టర్నా, యాక్ట్రెస్నా? ఎవరిని వెంబడించాలి? రాజకీయ నాయకులనా? ఎవరిని వెంబడించాలి? మన ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. యేసయ్యను వెంబడించే గుణం, యేసయ్యను వెంబడించే హృదయం ఇది, యేసయ్యను వెంబడించే మనస్సు ఇది. యేసయ్యను వెంబడించడం అంటే ఏంటి? ఆయన పాటలు, ఆయన వాక్యము వినడము యేసయ్యను వెంబడించటము. వాక్యానుసారంగా జీవించడమే యేసయ్యను వెంబడించటము. వాక్య ప్రకారం బ్రతకడమే యేసయ్యను వెంబడించటము. ఆయన ఆజ్ఞలు గైకొనడమే యేసయ్యను వెంబడించడం. యేసయ్యను వెంబడించడం అంటే మందిరానికి వచ్చి కాసేపు అలా కూర్చొని వెళ్ళిపోయి నేను దేవుని బిడ్డనండి, యేసయ్యను వెంబడిస్తున్నా అంటే సరిపోదు. సదాకాలము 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 ఆయన అడుగు జాడల్లో నడవడమే యేసయ్యను వెంబడించడం. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా చెప్దాం అందరము కూడా, హల్లెలూయా. ఇతనుకున్న గొప్ప స్వభావము విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, యేసయ్యను హత్తుకున్నాడట, యేసయ్యను వెంబడిస్తున్నాడట, యేసయ్య అడుగు జాడలు నడుస్తున్నాడట. ఆయన ఆజ్ఞలు, యేసయ్య మోషేకిచ్చిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా ఆజ్ఞలు పాటిస్తున్నాడట. అతనికి వచ్చిన ఆశీర్వాదం మొదటిగా దేవుడు అతనికి తోడుగా వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి, ఈరోజు పరిపూర్ణమైన విశ్వాసం దేవుని మీద నీకుంటే, పరిపూర్ణమైన నమ్మకం దేవుని మీద నీకుంటే, యేసుక్రీస్తు ప్రభువుని హత్తుకుంటే, ఆయన్ని ఆనుకుంటే, సమస్యల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో యేసుక్రీస్తు ప్రభువే నాకు శరణ్యము, ఆయనే నా గురి, ఆయనే నా గమ్యము, ఆయన తప్ప మరొక దేవుడు నాకు లేడు. నా కష్టాలు, నా బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, ప్రతికూలమైన వాతావరణము, అనారోగ్యము, ఆర్థిక శోధనలు, అప్పుల భారాలు, కుటుంబ శోధనల నుంచి యేసయ్య మాత్రమే నన్ను విడుదల పరచగలడు అని నువ్వు రూఢిగా నమ్మితే, యేసయ్య మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచితే, మొదటి ఆశీర్వాదము దేవుడు నీకు తోడుగా వస్తాడు. రెండవది, నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలములో యేసే నీకు విజయం అనుగ్రహిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసే నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. Victory will come before you. నీ పట్ల ఏమొస్తుంది చెప్పండి? విజయం వస్తుంది. అడుగుపెట్టిన కాడ విజయం వస్తుంది, వెళ్ళిన కాడ విజయం వస్తుంది, కూర్చున్న దగ్గర విజయం వస్తుంది, నిలబడిన విజయం వస్తుంది, ఇంటర్వ్యూలో విజయం పొందుకుంటావు, వ్యాపారంలో విజయం పొందుకుంటావు, ఉద్యోగంలో విజయం పొందుకుంటావు, ఎగ్జామ్లో విజయం పొందుకుంటావు, కుటుంబంలో విజయం పొందుకుంటావు. విజయం, విక్టరీ, విక్టరీ, విక్టరీ నిన్ను వెంబడిస్తుందిగా. విజయం అనే ఒక పేరు మన పేరుగా పెట్టుకుంటే విజయం వస్తుందా? అలా విజయం రాదు. విక్టరీ అనేది దేవునికి ఇవ్వాలి. విజయం దేవుణ్ణి. ఇశ్రాయేలు ప్రజలకు విజయము దేవుడే ఇచ్చాడు. 300 మంది యుద్ధం చేశారు గిద్యోనుతో పాటు, కొన్ని లక్షల మందితో. మరి లక్షల మంది ఎక్కడా, 300 మంది ఎక్కడా? ఓడిపోవాలి లెక్క ప్రకారం అయితే 300 మంది ఊకినే ఓడిపోతారు లక్షల మంది మీద. మరి విజయం ఎలా వచ్చింది? దేవుడిచ్చాడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఇద్దరుగా ఉండొచ్చు, ముగ్గురుగా ఉండొచ్చు, కొంతమందిగా ఉండొచ్చు, బలహీనమై ఉండొచ్చు. ఈ విషయాలు నీ జీవితంలో ఉంచుకుంటే దేవుడు నీకు తోడుగా ఉండడం మాత్రమే కాదు, నువ్వు అడుగుపెట్టిన ప్రతి ప్రతి స్థలములో దేవుడు నీకు విజయం ఇస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎన్ని విషయాలు చదువుకున్నాం మనం ఇప్పుడు? ఎన్ని విషయాలు చదువుకున్నామమ్మా? 2 విషయాలు చదువుకున్నాం. ఏంటో చెప్పండి? విశ్వాసం ఉంచకపోతే జరిగే నష్టం. ఏం జరిగింది? ప్రజలకు నష్టం జరిగిందా లేదా? ఏంటా నష్టం? కనానులోకి వాళ్ళు వెళ్ళలేదు, వాగ్దాన భూమి వాళ్ళు స్వతంత్రించుకోలే. మరి భక్తి అంతా ఎందుకు? విశ్వాసం అంతా ఎందుకు? ప్రార్థన అంతా, కన్నీరంతా ఎందుకు? వ్యర్థమైపోయింది. ఎందుకు? విశ్వాసం లేకపోవటం. ఇప్పుడు విశ్వాసం ఉంచితే జరిగే ఆశీర్వాదాలు ఏంటి? దేవుని యొక్క తోడు మనకుంటుంది. రెండవది, జయం పొందుకుంటాం, జయ జీవితం కలుగుంటాం.